హైదరాబాద్లోని దుండిగల్ ఎయిర్ ఫోర్స్ అకాడమీలో కంబైన్డ్ గ్రాడ్యుయేషన్ పరేడ్ ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా నిర్వహించిన వైమానిక విన్యాసాలు అబ్బురపరిచాయి. వివరాలు చూద్దాం. మారుతున్న యుద్ధరీతులతో వైమానిక దళం ప్రాధాన్యత ఎంతో పెరిగింది. అధునాతన యుద్ధ విమానాలు, హెలికాప్టర్లు, డ్రోన్లు ఇప్పుడు యుద్ధాల్లో కీలక పాత్ర పోషిస్తున్నాయి. అందుకే ప్రపంచ దేశాలన్నీ తమ అమూల్య పొదిలో అధునాతన యుద్ధ విమానాలను చేర్చుకుంటున్నాయి. అదే సమయంలో ఆ యుద్ధ విమానాలను నడిపే వాయుసేన శిక్షణకు కూడా అంతే ప్రాధాన్యత ఇస్తున్నాయి. మన దేశంలో వాయుసేనకు శిక్షణ ఇచ్చే కేంద్రాల్లో హైదరాబాద్లోని దుండిగల్ ఎయిర్ ఫోర్స్ అకాడమీ కూడా ఒకటి. ఏటా వందలాది సైనికులకు శిక్షణ ఇచ్చి దేశ వైమానిక దళానికి అందిస్తోంది. దుండిగల్ ఎయిర్ ఫోర్స్ అకాడమీలో కంబైన్డ్ గ్రాడ్యుయేషన్ పెరేడ్ అట్టహాసంగా జరిగింది. శిక్షణ పూర్తి చేసుకున్న తొలి బ్యాచ్లో రెండు వందల నాలుగు మంది ఫ్లైట్ క్యాడెట్ల కంబైన్డ్ గ్రాడ్యుయేషన్ పరేడ్ను నిర్వహించారు. ఇందులో నూట డెబ్బై ఎనిమిది మంది పురుషులుండగా ఇరవై ఆరు మంది మహిళలున్నారు. ఫ్లైట్ క్యాడెట్లు నిర్వహించిన కవాతుకు పరాగ్ ధన్కర్ నేతృత్వం వహించారు. శిక్షణ ముగించుకున్న ఫ్లయింగ్ ఆఫీసర్లతో అకాడమీ డైరెక్టర్ ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా S U thirty M K I, Suryakiran aerobatic బృందం, సారంగ్ హెలికాప్టర్లు సహా పలు విమానాలు చేసిన విన్యాసాలు సందర్శకులను అబ్బురపరిచాయి. భారత వాయుసేన ప్రారంభించిన వెపన్ సిస్టమ్ బ్రాంచ్లో శిక్షణ పొందిన క్యాడెట్లు కూడా ఈ కంబైన్డ్ గ్రాడ్యుయేషన్ పరేడ్లో పాల్గొన్నారు. యుద్ధరంగంలో వస్తున్న అధునాతన ఆయుధాల వినియోగం పెరుగుతున్న నేపథ్యంలో భారత వాయుసేనలో మొదటిసారిగా వెపన్ సిస్టమ్ బ్రాంచ్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో air chief marshal Amarpreet Singh స్వయంగా పాల్గొని అకాడమీలో శిక్షణ ముగించుకున్న ఫ్లైట్ క్యాడెట్స్ పాసింగ్ అవుట్ పరేడ్ను సమీక్షించారు. అనంతరం రెండు వందల నాలుగు మంది ఫ్లైట్ క్యాడెట్స్కు వింగ్స్ ప్రదానం చేశారు. ఈ సందర్భంగా air chief marshal Amarpreet Singh మాట్లాడుతూ దేశ రక్షణలో వాయుసేన పాత్ర కీలకమన్నారు. నిరంతరం పరిణామం చెందుతున్న యుద్ధ రీతులు, విస్తరిస్తున్న వైమానిక దళ ప్రాధాన్యతల నేపథ్యంలో నైపుణ్యాలను, సాంకేతిక పరిజ్ఞానంను పెంచుకోవాలని క్యాడెట్లకు సూచించారు. భారత వాయుసేన ఆదర్శాలను ఇనుమడింప చేయాలని కోరారు.
Whether in the sky or on ground, each one of you have a vital role to play in operations. Make sure that you understand your role and task very well and do your best so that you are never found wanting in your domain.
Bureau report, Doordarshan news.